హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము పచ్చి మామిడికాయతోటి పులుసు చేసుకుందాము. చాలా బాగుంటుంది. దీనికి ఉల్లిపాయ తీసుకొని ఉల్లిపాయ మిక్సీలో వేసుకోవాలండి. మిక్సీలో అది మెత్తగా చేసుకోవద్దు, బరకగా ఉండాలి. టొమాటాను కూడా అలాగే వేసుకోవాలి. తర్వాత ఒక మామిడికాయ ముక్కలుగా కోసుకోవాలి. తర్వాత చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఒక 5-6 వెల్లుల్లిపాయలు కొంచెం వక్క చెక్క చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టుకొని దానికి పులుసుకి మీరు ఎంత నూనె పోసుకుంటారో అంత నూనె పోసుకోండి. పోసుకున్నాక అందులో కొన్ని తాలింపు గింజలు వేయాలంటే పులుసుకి మనం మెంతులు వేస్తాం కదా, ఒక 4-5 గింజలు, ఒక 6-7 గింజలు మెంతులు వేయండి. ఫస్ట్గా కరివేపాకు వేయాలి. పులుసుకి కరివేపాకు వేస్తే చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. తర్వాత మెంతులు ఒక చూసుకోండి, ఒక 5-6 గింజలు వేసుకుంటే చాలు మెంతులు. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. మనకి మినప్పప్పు మాత్రం అవసరం ఉండదండి దీనికి. మెయిన్ దీనికి జీలకర్ర, ఆవాలు, మెంతులు ఉంటే చాలు పులుసుకి. వేసుకొని ఇది జస్ట్ ఇట్లా వేయగానే అది చిటపట్లాడుతూ వేగిపోతుంది కదా. తర్వాత దీంట్లో మనము ఉల్లిపాయ చేసి పెట్టుకుంటాం కదా, ఆ ఉల్లిపాయని నూనెలో వేసుకోవాలి. ఉల్లిపాయ మాత్రం మెత్తగా చేసుకోవద్దు, కొంచెము ఇలా సన్న ముక్కలు ఉండేలాగా మీరు మిక్సీలో చేసుకోవాలి. ఆ ఉల్లిపాయను వేసేసి ఉల్లిపాయ నూనెలో బాగా వేగాలండి. అది వేగటానికి మనము ఇందులో కొంచెము ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీరు ఇలా రాళ్ళు ఉప్పు అంటే కల్లుప్పు అయినా వేసుకోవచ్చు, లేకపోతే మనం వాడే మెత్తటి ఉప్పు అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం. ఉప్పు వేస్తే ఉల్లిపాయ తొందరగా మెత్తగా అవుతుంది కదా, కాబట్టి ఉల్లిపాయ వేసి ఉప్పు వేసి కొంచెం సేపు అది వేగాలి. అది కొంచెం కలర్ మారుతుంది. కలర్ మారినాక మనము మిక్సీలో వేసి పెట్టుకున్న టమాటాని వేస్తాము. ఇందులో పసుపు, టమాటా, ఉల్లిపాయ అవంతా వేగేటప్పుడు కొంచెం పసుపు వేయాలండి. పసుపు వేసేసి పసుపుని మనము అంతా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత వచ్చేసి కొంచెం ఉప్పు, ఇప్పుడు ఉప్పు పులుసుకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మనం ఇందాక కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. తర్వాత కారం మీ ఇష్టం, మీరు ఎలా తింటారో అలా వేసుకోండి. కారం వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. కారము, ధనియాల పొడి, ఈ ధనియాల పొడితోటి చిక్కదనం వస్తుంది మనకి పులుసు. వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ నూనెలో కొంచెం సేపు ఫ్రై అవుతాయి మనకి.
తర్వాత నా దగ్గర చిన్న ఉల్లిపాయలు ఉండేనండి, కాబట్టి నేను ఇవి వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే వెయ్యండి, లేకుంటే లేదు. ఇది కంపల్సరీ ఏం కాదు, మనకి ఉంటే మాత్రమే వెయ్యండి, లేవు అని మాత్రం ఏమనుకోవద్దు. కంపల్సరీ కూడా కాదు అది మనకి. ఉల్లిపాయలు వేసి కొంచెం సేపు అలా నూనెలో వేయించాను నేను వాటిని. మనం వేసుకున్న ఉల్లిపాయ టమాటా బాగా మెత్తగా అవ్వాలండి. తర్వాత కొంచెం జీలకర్ర పౌడరు, కొంచెం చిటికెడు మెంతి పౌడరు వేసుకున్నాను. వేసుకొని అది కూరలో కలపగానే మంచి స్మెల్ వస్తుంది, మీకు తెలుసు కదా. తర్వాత వెల్లుల్లి ముద్ద వేసుకున్నాను. వెల్లుల్లి ముద్ద కంపల్సరీ కాదు, మామూలుగా కొందరు మేము పులుసులలో వేసుకుంటాము. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే వేసుకోమాకండి. కొందరు వెల్లుల్లి తినరు కదా, కాబట్టి అది మన ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. పులుపు చూసి వేసుకోండి, ఎందుకంటే మామిడికాయలో పులుపు కూడా మనకి తర్వాత దీంట్లోకి వస్తుంది కాబట్టి పులుసు ఎంత కావాలో అంతే పోసుకోండి. తర్వాత ఇది ఉడకటానికి ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసాను. వాటర్ వేసి పులుసు బాగా ఉడకాలండి. పులుసు ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ వస్తుంది మనకి. మూత పెట్టేసి ఒక 6-7 మినిట్స్ కానీ ఎక్కువసేపు కానీ ఉడికించండి బాగా. ఎప్పుడైనా పులుసు కానీ సాంబార్ కానీ బాగా ఉడకాలండి. ఉడికితేనే అవి మనకి బాగా టేస్ట్ వస్తాయి. తర్వాత వచ్చేసి మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. మామిడికాయ ముక్కలు ఇట్లా పొడుగ్గా కోసుకుంటే పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు, మనము తినటానికి బాగుంటాయి. ఇట్లా చిన్న చిన్న ముక్కలు కాకుండా కొంచెం లావుగా పొడుగ్గా కోస్తే అవి ఆ పులుసులో ఉడికి ఒక మంచి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. పులుసుకి కూడా మంచి స్మెల్ వస్తుంది, ఒకలాంటి పులుపుదనం వస్తుంది. ఇలా కోసి వేసుకోండి, పొడుగ్గా కోసి వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఒకసారి ట్రై చేయండి. పులుసు నచ్చితే చేసుకోండి, లేకపోతే వదిలేసేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ ఉంటే షేర్ చేయండి, లైక్ చేయండి. నచ్చకుంటే ఎందుకు నచ్చలేదో కామెంట్స్లో చెప్పండి, ఇంకా ఏం వెయ్యాలో చెప్పండి, మేము నేర్చుకుంటాము. ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకోవాలి మనము. ఇది జస్ట్ మామిడికాయ ముక్కలు మ్యాక్సిమం ఒక 4 మినిట్స్లో 5 మినిట్స్లో ఉడికిపోతాయండి. చూడండి, ఇప్పుడు పులుసు అంతా దగ్గరకు వచ్చింది, నూనె కూడా బాగా పైకి తేలింది. ముక్క చూడండి, మామిడికాయ ముక్క చూస్తుంటే ఎలా అది చక్కటి కలర్ మారిపోయింది, ఉడికిపోయింది. కొత్తిమీర వేసుకొని దింపేయటమేనండి. నా దగ్గర కొత్తిమీర లేదు, నేను వేయలేకపోయాను, కానీ కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవటమే.